అనధికారిక సభ్యురాలిగా ఎమ్మెల్సీ కవిత కొనసాగుతోందని తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ వ్యాఖ్యలకు సంబంధించి తాను చేసిన ఆరోపణలకు కాంగ్రెస్ అగ్రనాయకులు అండగా నిలవడం దౌర్భాగ్యమని తెలిపారు. కాంగ్రెస్ party లో కవిత జాయిన్ అయ్యేందుకు రంగం సిద్ధమైంది నిజమా కాదా అని ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో పెట్టేందుకు ప్రధాని దగ్గరికి అఖిలపక్షాన్ని తీసుకువెళ్లాల్సిన ముఖ్యమంత్రి సైలెంట్గా ఎందుకున్నారని మల్లన్న ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్ను పక్కదారి పట్టించడం కోసం రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కవిత కలిసి తన కార్యాలయంపై దాడి చేసినట్టు తెలుస్తోందని తీన్మార్ మల్లన్న పేర్కొన్నారు.
సంచలనంగా మారినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఏదైతే నా మీద హత్యాయత్నం ప్రయత్నం చేసిందో ఆ అంశంలో కొన్ని విచిత్రమైనటువంటి అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. నేను చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో కేసీఆర్ గారి బుక్నే రిఫరెన్స్ గా ప్రజల ముందు పెట్టిన తర్వాత బీఆర్ఎస్ party నాయకులు ఎవరు కూడా పల్లెత్తు నోరు మెదపకుండా కవిత చేసింది తప్పు అని నిర్ధారించుకున్న తర్వాత ఆమెకు ఎవరు మద్దతు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ party నాయకులు మహేష్ కుమార్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కల్వకుంట్ల కవితకు మేము అండగా ఉన్నామని మాట్లాడమంటే ఇక ఇంతకు మించిన దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో కల్వకుంట్ల కవిత గారు కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండే, అవునా కాదా? కాంగ్రెస్ party లో కల్వకుంట్ల కవిత గారు జైన్ కావడానికి రంగం సిద్ధమైండే. ఇప్పటికి కూడా ఆమె కాంగ్రెస్ party అనధికారిక అనుబంధ సభ్యురాలుగా కొనసాగుతా ఉంది. ముఖ్యమంత్రి గారు మరి బిల్లు పాస్ చేసినాం, నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేసినాం కదా, ఇప్పటి వరకు ప్రధానమంత్రిని ఎందుకు